రేపు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ, కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. ఇవాళ రేపు ఢిల్లీలోనే ఉండనున్న CM Revanth Reddy C W C, C E C సమావేశాల్లో పాల్గొనున్నారు. ఇప్పటికే తొలి జాబితాలో నలుగురు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ మిగిలిన పదమూడు మంది అభ్యర్థుల ఎంపికపై చర్చించనుంది. రేపటి సిఈసి సమావేశంలో అభ్యర్థులను ఫైనల్ చేయనుంది. మరోవైపు సిడబ్ల్యూసి సమావేశంలో మేనిఫెస్టోను అంది ఆమోదించనున్నారు. అలాగే ఎన్నికల ప్రచారం, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు. రేపు కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ, కాంగ్రెస్ ఎన్నికల కమిటీ సమావేశం కానుంది. ఇవాళ రేపు ఢిల్లీలోనే ఉండనున్నారు C M Revanth Reddy. C W C, C E C సమావేశాల్లో పాల్గొనున్నారు. ఇప్పటికే తొలి జాబితాలో నలుగురు అభ్యర్థులను ప్రకటించిన కాంగ్రెస్ మిగిలిన పదమూడు మంది అభ్యర్థుల ఎంపికపై చర్చించనుంది. రేపటి సిఈసి సమావేశంలో అభ్యర్థులను ఫైనల్ చేయనుంది. మరోవైపు సిడబ్ల్యూసి సమావేశంలో మేనిఫెస్టోను ఆమోదించనున్నారు. అలాగే ఎన్నికల ప్రచారం, ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై దిశానిర్దేశం చేయనున్నారు.